మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామను బట్టి మీకు అందరికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవాళ టైటిల్ చూసి మీరు కొంచెం ఏంటి ఇలా ఉంది అనుకోవచ్చు. ఏంటి టైటిల్ ఏముంది? 1%, 10%, 50% అంటే 100లో 1, 100లో 10, 100లో 50. ఇది ఏంటని ఒకసారి మనం పరిశుద్ధ గ్రంథంలోకి వెళదాం. ఇదేం తప్పుగా నేను ఏదో టైటిల్ కోసం నేను రాయలేదు, కానీ మనం చూద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయం. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు చూచి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సణుక్కొనిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరిని ఎక్కువగా చేర్చుకునేవాడు? పాపులను, సుంకరులను, ఇంకా అనేక బీదలను. అందుకనే ప్రభు అన్నాడు, బీదలకు సువార్త ప్రకటించబడుతున్నది, గుడ్డివారు చూపు పొందుతున్నారు, ఊచ చేతులు గలవాడు బాగుపడుతున్నారు, చెవిటివారు మోవారు బాగుపడుతున్నారు. ఈ లోకంలో మనం చూస్తే ఆరోగ్యవంతులు ఎక్కువ మంది ఉన్నారా, అనారోగ్యవంతులు ఎక్కువ మంది ఉన్నారా? ఆరోగ్యవంతులు ఎక్కువ మంది ఉన్నారు, అనారోగ్యంలో ఉన్నటువంటి వారు కొంతమందే ఉన్నారు. అందుకే ప్రభు అన్నాడు, డాక్టర్ కావాల్సింది ఎవరు? రోగులే. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఎవరి కోసము? పాపులైనటువంటి మన కోసము, సుంకర్లైనటువంటి వారు, బీదలు, అలాంటి వారికి సువార్త ప్రకటించడానికి వచ్చాడు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఒక్కొక్కసారి మగ్దలేనే మరియ, ఆమె పాప అని రాయబడింది. ఆమె ప్రభు పాదాల దగ్గరకు వచ్చి కన్నీళ్ళతో కడిగి, తల వెంట్రుకలతో తుడిచి, అత్తరు పూసి ముద్దు పెట్టుకుంటుందట. వాళ్ళందరూ అంటున్నారు, ఈమె ఎలాంటిదో తెలుసు కదా, ఎందుకు రాణిస్తున్నాడు ఈయన? ప్రభు అక్కడ అన్నాడు, ఒక వైద్యుడు కావాల్సింది రోగులే, అంతేగాని బాగున్నటువంటి వాళ్ళు అక్కర్లేదు అని చెప్తూ ఈయన వీళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఒక ఉపమానం చెప్తున్నాడు. 3 ఉపమానాలు చెప్పాడు ఆయన. చూద్దాం, ఒకటి తర్వాత ఒకటి మనం చూద్దాం. ఏంటంటే అది, మీలో ఏ మనుషునికైనాను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోని ఎడల అతడు 99ంటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దొరుకు వరకు దాన్ని వెదకి వెళ్ళడా? ఒకడికి 100 గొర్రెలు ఉన్నాయి. 100 గొర్రెలో ఒకటి తప్పిపోయింది. వాడికి తెలుసు, 100 లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏది తప్పిపోయిందో వాడికి కాపరికి తెలుసు. ఇప్పుడు ఏం చేస్తాడు? 100 ఒక దగ్గరే ఉన్నాయి, ఒకటి ఏమైపోయింది? తప్పిపోయింది.
ఎక్కువ ఉంటే బహుశా ఈ సింహం కానీ తోడేలు కానీ రాకపోవచ్చు, కానీ ఒక్కటి ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అందుకని ఏం చేశాడు, ఈ 99 మందిని వదిలిపెట్టేసేసి ఒకదానికోసం వెళ్తాడట. అది దొరికినప్పుడు సంతోషంతో దాన్ని భుజం మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారికి చెప్పి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికిందని వారితో చెప్పును కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎలాంటి ఉపమానం చెప్తున్నాడో చూడండి. ఇంకోటి ఏమంటున్నాడో 7వ వచనములో, అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషం కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. ఉన్నారు ఇక్కడ పరిసయ్యులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి మారు మనసు అక్కర్లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారు, మేము నీతిమంతులము. ఒక ఆయన చెప్తున్నాడు కదా, నేను మందిరానికి వెళ్తాను, ఆరాధన చేస్తాను, దశంభాగాలు ఇస్తాను, ఉపవాసం ఉంటాను. ఒక ఆయన ఏం చేస్తున్నాడు, దేవుని వైపు చూడడానికి తలెత్తడానికి కూడా ఇబ్బంది పడుతూ గుండెలు బాదుకుంటే నేను పాప, నేను నన్ను క్షమించు అని అడిగాడు. అప్పుడు ఎవరిని దేవుడు నీతిమంతుడిగా తీర్చాడట? అతని కంటే ఇతను ఎక్కువగా నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కాబట్టి ఇప్పుడు 100లో 1% అంటే 100 మంది ఉన్నప్పుడు ఈ 99 మంది గురించి ఆయన ఆలోచించట్లేదు, కానీ ఎవరైతే తప్పిపోయారో వాళ్ళ కోసమే దేవుడు వెతుకుతాడు. చర్చిలు అనుకుంటారు, ఈ చర్చికి నెలకోసారి వస్తాడో లేకపోతే 2 నెలలకోసారి వస్తాడో, కానీ మరి ఏంటో అయ్యగారు వాళ్ళ మీదే ప్రేమ ఎక్కువ. మీరందరూ కూడా చక్కగా దేవుని ఆరాధిస్తున్నారు కదా, వాడు ఒక్కడే కదా తప్పిపోయాడు, వాడి మీద ప్రేమ చూపిస్తే ఏమైంది? వాడు కూడా మీలాగే దేవుని సన్నిధిలోకి వచ్చి సంతోషించాలని పాస్టర్ గారు ఆశపడుతుంటారు. ఇక రెండవది చూద్దాం, 8వ వచనం. ఏ స్త్రీకైనాను 10 వెండి నాణెములు ఉండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? ఇప్పుడు ఏంటట, 10% అంటే 100లో 10 అంటే 10లో 1. 10 నాణ్యాలు ఉన్నప్పుడు ఒకటి తప్పిపోయింది, దానికోసం దీపం వెలిగించి ఇల్లంతా జాగ్రత్త వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణ్యము నాకు దొరికిందని వారితో చెప్పును కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎలాంటి ఉపమానాలు చెప్తున్నాడు ఏమంటే, అటువలే మారు మనసు పొందు ఒక పాప విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలిగినని మీతో చెప్పుచున్నాను. ఒక్కడు తప్పిపోయినటువంటి వస్తే దేవుడు సంతోషం అంటే, మిగిలిన వాళ్ళు ఎలాగూ దేవునిలో ఉన్నారు, వాళ్ళ గురించి పెద్దగా బాధపడవలసిన అవసరం లేదు. ఇక మూడవది, మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండ్రి.
ఎంతమంది ఉన్నారు? ఒక ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారట. ఒకడేమన్నాడు, చిన్నోడేమన్నాడు, నా ఆస్తి నాకు ఇచ్చే నేను వెళ్ళిపోతాను, నేను మంచి బాగా వ్యాపారం చేసుకుంటాను అన్నాడు. ఏం చేశాడు తండ్రి? ఇచ్చేశాడు. వెళ్ళాడు, ఆస్తి అంతా తగలబెట్టేశాడు. ఆ వ్యాపారము ఈ వ్యాపారం అని చేసి మొత్తం తగలబెట్టేశాడు. ఈ పెద్దోడు మాత్రం ఇక్కడే ఉన్నాడు. తర్వాత చిన్నోడు మొత్తం డబ్బులన్నీ పోయి తండ్రి దగ్గరికి వెళ్తే సిగ్గుపడిపోవాల్సి వస్తుందని ఏం చేశాడట, ఏ పని దొరకట్లేదు, పనికి బద్దకస్తుడైపోయాడు. వ్యాపారం చేయాలనుకున్నాడు, పనికి బద్దకస్తుడైపోయాడు. వెళ్ళి ఆఖరకు తిండి కూడా దొరకపోతే పందులు తినే పొట్టులో తినడం మొదలుపెట్టాడట. అలాంటప్పుడు అనుకున్నాడట, నా తండ్రి ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉన్నారు కదా, ఏ వాళ్ళకి పడేసినట్టు నాకు పడేస్తాడు కదా, తండ్రి దగ్గరికి వెళ్దామని అనుకున్నాడట. తండ్రి దగ్గరికి ఆ చిరిగిపోయిన బట్టలు, మాసిపోయిన బట్టలు, పందులు కంపుతోటి వచ్చినప్పుడు ఏం చేశాడట, పరుగెత్తుకుని వెళ్ళి కౌగిలించుకున్నాడట, ఇంటికి తీసుకొచ్చాడట, తలకు స్నానం చేయించాడట, కొత్త బట్టలు వేసాడట, కొత్త చెప్పులు వేసాడట, ఒక బంగారు ఉంగరం పెట్టాడట. అందరినీ పిలిచి, తప్పిపోయిన నా ఒక్క కుమారుడు దొరికాడు, సంతోషిద్దాం, నాతో పాటు సంతోషించండి అన్నాడు. ఈ పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడు ఇప్పుడు? నీ దగ్గర ఇంతకాలం నీకు నమ్మకం, నువ్వేం చెప్తే చేస్తున్నాను కదా, నన్ను వదిలిపెట్టేసేసి వాడిని పట్టుకుని ఇంత చేస్తున్నావంటే, నాకు ఎప్పుడైనా కొత్త బట్టలు కొన్నావా, నాకు ఎప్పుడైనా ఉంగరం చేయించావా, నాకు ఎప్పుడైనా చెప్పులు కొన్నావా అని అడిగితే, నాయన నువ్వు ఎల్లప్పుడూ నాతోటే ఉన్నావు, ప్రతిరోజు మనం సంతోషిస్తున్నాం కదా, ఇదిగో ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇద్దరు కొడుకుల్లో ఒకడు అంటే 50%. అంటే ఇక్కడ మనము 1%, 10%, 50% కాదు, ఎంతమంది తప్పిపోతున్నారు. అక్కడ ఒకడు తప్పిపోయినట్టు చెప్పాడు, ఇక్కడ కూడా 10 మందిలో ఒకడు తప్పిపోయినట్టు చెప్పాడు, ఇక్కడేమైంది ఇద్దరిలో ఒకడు తప్పిపోయాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఆలోచించవలసింది ఏంటంటే, అక్కడ ఆఖరి ఏమన్నాడు, మారు మనసు అక్కలేని 99 మంది కంటే బాగా దొరికి ఉన్న మన చేతిలో ఉన్నటువంటి 9 నాణ్యాల కంటే, మన దగ్గర ఉన్న ఒక మంచి కుమారుడి కంటే తప్పిపోయిన ఒక గొర్రె, కనబడకుండా పోయినటువంటి ఒక నాణ్యము, తప్పిపోయినటువంటి ఒక కొడుకు గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు. అలాగే మనము కూడా దేవుని ఆలోచన బట్టి మనం కూడా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము గ్రహించవలసింది ఏంటంటే, ఏ ఒక్కరూ తప్పిపోవుట దేవుని చిత్తము కాదు. ఇది గ్రహించండి. ఇది గ్రహించినప్పుడు మరి మీరు కూడా మందిరానికి వెళ్తున్నారు, ఎవరైనా తప్పిపోయారని మీతో చెప్పామనుకోండి, ఎవరిదే ఎవరు వెళ్తారే, వీళ్ళు చెప్తే వాళ్ళు ఏదో చెప్తారే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు సంతోషిస్తున్నావు, నీ సహోదరుడు సంతోషించొద్దా? నీ తమ్ముడు సంతోషించొద్దా? ఆ తప్పిపోయిన ఒక గొర్రె కూడా సంతోషించొద్దా? తప్పిపోయినప్పుడు ఏం చేస్తుంది? సాతాను వాళ్ళని పట్టుకుని వెళ్ళిపోతుంది. ఒక్క మేకపిల్ల ఉన్నప్పుడు ఈ తోడేళ్ళు ఎలాగైతే పట్టుకెళ్ళిపోతుందో, అలాగే ఒక నాణ్యం పోయినప్పుడు ఎవరైనా దొరికినప్పుడు అది పట్టుకెళ్ళిపోతారో, ఈ ఇద్దరు కుమారులు ఒకటి తప్పిపోయినప్పుడు ఎవడొచ్చి ఏ చెత్తలోకి తీసుకెళ్ళిపోతాడో. కానీ దేవుని చిత్తం ఏంటంటే ఎవరు కూడా తప్పిపోవడానికి వీల్లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనసును ఎరుగుదాం. దేవుడికి అంటున్నారు వీళ్ళందరూ అనేక రకాలుగా. ఇదిగో ఆ సమరయ దేశానికి వెళ్ళాడా, ఆ 12 గంటలకు ఒక్కరితే వస్తుందని తెలుసుకోవాలి, అందుకే నూతి దగ్గర కూర్చున్నాడు అని అనుకుంటున్నారు వాళ్ళంతా కూడా. శిష్యులు అనేసారు, నీకు ఆవిడతో నీకేంటి పని? సరే నీకేమన్నా వద్దు వద్దులే నాకు వేరే అన్నం. ఓహో, ఆవిడ ఏమన్నా అన్నం తెచ్చి పెడుతుందేమో ఈవిడికి. ప్రియమైన దేవుని బిడ్డ, లోకం గురించి ఆలోచించొద్దు. దేవుడు మనకేదైతే సువార్త అప్పగించాడో దానికోసం ఎవరు ఏమనుకున్నా. అందుకనే యాకోబు పత్రిక అంటాడు ఏమని, నిజమైన భక్తి ఏదనగా ఎవరనట, తండ్రి లేని కుమారులను పరామర్శించుటయు, విధవరాళ్లను వారి ఇబ్బందులో పరామర్శించుట. మూడోదోటి కూడా చెప్పాడు, ఇహలోక మాలిన్యం మీకు అంటకుండా చూసుకోండి. అది కూడా చూసుకోవాలి. ఏంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నా, అప్పుడు ప్రభువు కాబట్టి ఎవరిని లెక్క చేయకుండా ఉన్నాడు. ఈ రోజులో ఆయన కూడా ప్రభువును కూడా వెలివేసేశారు, ప్రభువును కూడా వెళ్ళగొట్టేశారు. ఇదిగో వీడు తాగుబోతూ తిండిపోతూ తిరిగిపోతూ అనేశారు ప్రభువును కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుడి ఆలోచన ఎరిగి దేవునికి ఇష్టమైనది ఏంటి, కొందరిని అగ్నిలో నుంచి లాగునట్లుగా. యూదాపత్రికలో 22, 23 వచనాలు ఒకటే అధ్యాయం ఉంది. అక్కడ ఏం చెప్తున్నాడు? కొందరిని అగ్నిలోంచి లాగునట్లుగా అపవిత్రమైన సంబంధనకు ఏమాత్రము ఒప్పుకొనక వారిని రక్షించండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆలోచన బట్టి తప్పిపోయినటువంటి వారిని మన మనసులో జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞాపకం చేసుకుని వారిని రక్షించి దేవునితో మనం ఏం చేయాలట? భళా మంచి దాసుడు అని అనిపించుకుందాం. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం, నాతో ఏకీభవించండి. కృపా కనికరం కలిగినటువంటి మా యేసయ్య, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభు, ఈ లోకంలో ప్రభు నిన్ను ఎరిగి ఉన్నామని అనుకుంటున్నాము, కానీ ఇదిగో నీ ఆలోచన మేము ఎరగలేకపోతున్నాం, నీ మనస్సును ఎరగలేకపోతున్నాం. ఈ లోకానికి నువ్వు ఎందుకు వచ్చావో, ఏ సువార్త ప్రకటించడానికి వచ్చావో, ఎవరికి ప్రకటించడానికి వచ్చావో? ఇగో యోహాన్ శిష్యులు వచ్చినప్పుడు నీవేనా రావాల్సినటువంటి వాడు అంటే ప్రభు సమాధానం చెప్తున్నాడు, ఇదిగో బీదలకు సువార్త ప్రకటించబడుతుంది, గుడ్డివారు చూపు పొందుతున్నారు, చెవిటివారు వింటున్నారు, మూగవాళ్ళు మాట్లాడుతున్నారు అని నువ్వు చెప్పినటువంటి దేవుడు ప్రభువా, నీ ఆలోచనలు ఎరిగి నువ్వెందుకైతే ఈ లోకానికి వచ్చావో ఆ సువార్తను ప్రకటించడానికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు మీకు వందనాలు. ఆ పనిలో ఉండి నీ చేత బలా మంచి దాసులు అనిపించుకునే కృప మా జీవితాలు దయచేయండి. ఇదిగో వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ఇదిగో తండ్రి, ఇదిగో యాజకులే కాదు, దైవజనులే కాదు, సువార్తికులే కాదు, మేమందరము కూడా పౌలు అంటున్నాడు మమ్మల్ని సువార్త పత్రికలు మీరే కదా, మేము వెళ్ళు చోటల్లా తండ్రి ఆ సుగంధాలు వెదజల్లడానికి, ఆ సువార్త ప్రకటించడానికి తండ్రి మీ కృపా కనికరమ అనుగ్రహించి ఇదిగో నీతో బళా మంచి దాసుడా అని అనిపించుకునే కృప మా జీవితాలకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.